శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. వీడియో రికార్డ్ చేయండి. దగ్గరికి రండి కొంచెం, అందరినీ కలవాలి. మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన వీరవరం గ్రామంలో 108వ కార్యక్రమంగా ఈ ఇంటింటా రామనామం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ, పెద్దలందరికీ, రామభక్తులు సార్, రండి, రండి. గ్రామ ప్రజలు రారా? అందరూ కూడా రండి. అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 108వ కార్యక్రమం మన వీరవరంలో జరగడం చాలా ఆనందంగా భావిస్తూ, ప్రత్యేకంగా కమిటీ పెద్దలకి, గ్రామ పెద్దలకి, వచ్చిన వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు అర్పిస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ అని చెప్పి ఈ కార్యక్రమానికి ఇంటింటా రామనామాన్ని పేరు పెట్టారు. అయితే మరి రాముడు ఎక్కడ ఒకసారి కనిపిస్తే ఆగడు. ఆంజనేయ స్వామి పక్కన అసలు అది ఇంట్లో గుళ్ళలోకి, గుళ్ళ ఆశ్రమాలు, ఆశ్రమాల సత్సంగాల్లోకి అలా సత్సంగం తిరుగుతూ తిరుగుతూ నిన్న రాత్రికి, నిన్న ఖమ్మంలో చేస్తున్నాను మొదటి దగ్గర 107వ కార్యక్రమం. మరి మన కమిటీ వారందరూ కూడా ఖచ్చితంగా 8 గంటలకు మా వీరవరంలో ఉండాలండి, లేకపోతే మా మంత్రాలు చూసుకోవాలంటే రాత్రి రాత్రి బయలుదేరి వచ్చి తెల్లారి కమిటీ నుంచి బయలుదేరి వచ్చాను. సో కాబట్టి మీకు అందరికీ కూడా మొట్టమొదటిసారిగా హృదయపూర్వక మన రామాలయం అయోధ్యలో మనం నిర్మించుకుంటుకి శ్రీరామ శ్రీరామ జయరామ జయ జయ రామ శ్రీరామ తారక మంత్రం అందరం చేసుకున్నాం. అయితే ఈనాడు తెలుగులో శ్రీరామ అనుకోవాలంటే శ్రీరామ శ్రీరామ జయ జయ రామ అనుకుంటారా, ఎందుకు ఈ శ్రీరామ తారక మంత్రం చేయాలి? ఎవరైనా చెప్తారా? చెప్తారా? శ్రీరామ అనొచ్చు, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనొచ్చు. మన తెలుగులో ఉంటాయి కదా, తెలుగులో అయితే దానికి కారణం ఏంటంటే శ్రీరామ కూడా కరెక్టే, శ్రీరామ జయ రామ జయ జయ రామ కరెక్టే. అసలు ఈ కార్యక్రమం ఏమిటి అమ్మగారు అడిగారు. అసలు ఈ కార్యక్రమం ఏంటంటే నేను చెప్పేది కూడా ముందు అదే. దయచేసి కూర్చున్న వాళ్ళందరూ కూడా కూర్చోండి, ఒక అరగంట ఎవరు మాట్లాడుకున్నాం అంటే డైరెక్ట్ కార్యక్రమంలో వెళ్ళిపోదాం. కరోనా వంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా సర్వమానవాళిని రక్షించాలి, ఎలా సమాజంలో ఉండేటువంటి అందరికీ ఆరోగ్యం అందుకోవాలి అని దేశవ్యాప్తంగా డాక్టర్లతో సహా అందరూ అతలాకుతలమయ్యే పరిస్థితుల్లో మన పెద్దలందరూ అందించినట్టుగా శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష. ఆయన పేరు వసంత చైతన్య స్వామి, మా గురువు గారు హైదరాబాద్లో ఉంటారు. వారు నేను కలిసి ఈ రామ తారకనామాన్ని చేద్దామని అనుకోవడం, అలా ఒకరి తర్వాత ఒకరు మొదలుపెట్టి సరిగ్గా 3 నెలలు చేసేటప్పటికి కరోనా పూర్తిగా తగ్గి దానికి మందు కనుక్కోవడం అనేది జరిగింది. అలా మెల్లిమెల్లిగా చేసేవాళ్ళు అందరూ కూడా మొదలు పెట్టారంటే మానవీయ చేద్దామని చెప్పి ఒక్కొక్కళ్ళు అనుకోవడం, అలా మొదలుపెట్టినటువంటి నామం నిన్న రాత్రికి ఆ శ్రీరామ తారకనామం 5,85,00,000 అయిందండి నిన్న రాత్రికి మొత్తం. అలాగే ఓం శ్రీరామ దూతాయ నమః నామం 6,15,00,000 అయిందండి నిన్న రాత్రి. ఈ మీరు అందరూ చేసేటువంటి నామం అందులో కలుస్తుంది. అది ఒకటి. అలా తీసుకున్నటువంటి రామనామం ఎన్నో అందరూ చేస్తున్నారు గత 5 సంవత్సరాలుగా.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం.
సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमरा प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमरा प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलासन रामा। प्रिय गुह विनिवेदित पद राम, शबरी दत्त फलासन राम। हनुमत् सेवित निज पद राम, सीता प्राणाधारक राम। राम राम जय राजा राम, राम राम जय सीता राम। राम राम जय राजा राम, राम राम जय सीता राम। शुद्ध ब्रह्म परात्पर राम, कालात्मक परमेश्वर राम। शुद्ध ब्रह्म परात्पर राम, कालात्मक परमेश्वर राम।